ఆగని గలం ప్రజాబలం AR5 న్యూస్కి స్వాగతం.
ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు సవితమ్మ ఆదేశాల మేరకు పెనుగొండ నియోజకవర్గం పరిగి మండలం ఎర్రగుంట గ్రామంలో కూటమి నాయకులు మరియు రైతులు సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా కూటమి నాయకులు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంలో అనేక పథకాలలో భాగంగా అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రైతులకు మొదటి విడతలో 7,000 రూపాయలు అందాయి. ఈ పథకం చాలా ఉపయోగకరంగా ఉంది. గత వైసీపీ ప్రభుత్వం రైతులకు ద్రోహం చేసింది. కూటమి ప్రభుత్వంలో అన్నదాత సుఖీభవ పథకం ద్వారా లబ్ధి పొందిన రైతులు ఆనందంగా ఉన్నారని తెలిపారు. ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటూ రైతులకు, ప్రజలకు మేమున్నామంటూ వెన్నంటి నిలబడుతున్న కూటమి ప్రభుత్వానికి మద్దతుగా నిలవాలని కోరారు. జగన్మోహన్ రెడ్డి గత ప్రభుత్వంలో సంక్షేమ పథకాలు అమలు చేయడానికి 5 సంవత్సరాలు కాల వ్యవధి తీసుకున్నారు. కూటమి ప్రభుత్వం వచ్చిన ఏడాదిలోనే మాట ఇచ్చిన ప్రకారం సంక్షేమ పథకాలను ఏడాదిలోనే అమలు చేయడం ఎంతో ఆనందాన్ని ఇచ్చింది. ఇందులో భాగంగానే ఆగస్టు నెల 15న ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కల్పించినందుకు మేము మహిళల తరపున ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడికి, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము అంటూ తెలిపారు. ఇందులో భాగంగానే ప్రత్యేక ధన్యవాదాలు తెలిపి పాలాభిషేకం చేయడం జరిగింది అంటూ తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎర్రగుంట రైతులు, కూటమి నాయకులు, ప్రజలు పాల్గొన్నారు.
పెనుగొండ నియోజకవర్గము సవితమ్మక్క గారికి ధన్యవాదాలు. ముఖ్యంగా విశేషం ఏమంటే, మన రాష్ట్రానికి చెప్పిండే పథకాలన్నీ అన్నదాత సుఖీభవ లేట్ అయినా చిన్న చిన్న ఇంతకు ముందు చేసిన పథకాలన్నీ ఇడిచినారు. కానీ లేట్ అయినా ఇప్పుడు ఇంకా మన సంవత్సరం వేయాల్సింది కూడా ముందుకు వేస్తారు, వేసి తీరుతారు కూడా అది. కాబట్టి ఇప్పుడు ఏమన్నా పథకాలు, సూపర్ 6 పథకాలన్నీ హామీలు ఇచ్చేసినారు. ఇంకొకటి ఉంది, అదేమంటే మహిళలకి ఆగస్టు 15 బస్సు ఉచిత ప్రయాణం ఇడుస్తా ఉన్నారు, అది కూడా అయిపోతుంది. ఇవన్నీ అయిపోయండి పథకాలన్నీ. ఇంకా అయితే పెండింగ్ అయితే ఇంకేమీ లేవు, పథకాలన్నీ ఇడిచినారు. కాబట్టి మనందరి తరపున మన నారా చంద్రబాబు నాయుడుకి కృతజ్ఞతలు తెలుపుకుంటూ.
రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రైతుల బాధలను గురించి అర్థం చేసుకొని ఈ కష్టకాలంలో రైతుల ఖాతాలోకి 7,000 రూపాయలు జమ చేయడం జరిగింది. అదే సందర్భంగా ఈరోజు అందరికీ పాలాభిషేకం చేస్తాము. వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతున్నాము.
ఈ సభ ఉద్దేశం ఏమంటే, రైతులకు అన్నదాత సుఖీభవ 7,000 రూపాయలు మన సీఎం సార్ 5,000, మోడీ సార్ 2,000 కలిపి 7,000 రూపాయలు ప్రతి రైతు ఖాతాలోకి వేయడం జరిగింది. రైతాంగం చాలా కష్టాల్లో ఉందని గ్రహించి మన సీఎం సార్ గారు వ్యవసాయాన్ని ముందు ముందు అడుగుగా నడిపించాలని ఆయన ప్రయత్నం చేస్తూ రైతన్నలకు 20,000 ప్రకటించడం జరిగింది. అది మూడు విడతల్లో 20,000 రైతన్నకి వేస్తాడు. అలాగే ఈ కష్టకాలంలో రాష్ట్రం అప్పుల బారిలో ఉన్న ప్రతి ఒక్కొక్క పథకాన్ని ఒక్కొక్క విధానంలో నడిపిస్తూ, అభివృద్ధిని ముందుకు నడిపిస్తూ, పథకాల్ని నడిపిస్తూ, అలాగే రాష్ట్రాన్ని ముందుకు నడిపిస్తూ, అమరావతిని నడిపిస్తూ, అమరావతి రాజధానిని అభివృద్ధి పథంలో నడిపిస్తూ, అన్ని విధాలుగా అందరికీ ఏమి ఇబ్బంది లేకుండా రాష్ట్రాన్ని ముందుకు నడిపిస్తున్నాడు కాబట్టి ఆయనకు ప్రత్యేక రాష్ట్రం తరఫున ధన్యవాదాలు. అలాగే మన శాసనసభ్యురాలైన మన మంత్రి సవితమ్మ గారు కానీ, ఆమె కానీ సేవా రంగంలో కానీ, అభివృద్ధి పథకంలో కానీ బడుగు బలహీన వర్గాలకి వెంటుండి నడిపిస్తూ ఆమె కానీ మన నియోజకవర్గానికి మంచి సహకారం అందిస్తోంది. అలాగే ఈరోజు మంచి శుభదినం. వారికి మా గ్రామం తరఫున ఈ కార్యక్రమంకి వచ్చిన రైతులకు మరియు సచివాలయ సిబ్బందికి కానీ అందరూ సహకరించినందుకు మా గ్రామం తరఫున ధన్యవాదాలు.